నమస్తే అండి, నా పేరు షర్మిల, మాది మామండూరు. నాకు వచ్చి వీపుల్లో నొప్పి, విపరీతమైన నొప్పి. కనీసం పగులన్నా కొద్దిగా అడ్జస్ట్మెంట్గా ఉంటాను, నైట్ అయితే ఎక్కువ నిద్ర లేదు. ఇటు సైడ్ నుండి ఇటు సైడ్ మళ్ళలేను, అలా ఉండింది. త్రీ డేస్ కోర్స్ తీసుకున్నాను, చాలా తగ్గిపోయింది. ఇప్పుడు మెడుము నొప్పి లైట్గా ఉంటే ఈరోజు వచ్చానండి.
కొమ్మాలగుంట కొమ్మాలగుంట మునిరత్నం. నాకు దాదాపు ఇది టెన్ ఇయర్స్గా ఉండింది. స్విమ్స్లో చూపించాను. స్విమ్స్లో పదహారు పద్మావతి బ్లాక్ పదహారు శిరీష మేడం ఆమె దగ్గర రెండేళ్ళు చూపించుకున్నాను. దానికి ముందు దామోదరం భవానీ నగర్లో ఉన్నాడు, ఆయన దగ్గర చూపించుకున్నాను. చూసుకున్నా కూడా ఏమి తగ్గల. అది మా దామోదరం దగ్గర multi joint pains, Sirisha madam కూడా మల్టీ జాయింట్ పెయిన్స్. ఆ మల్టీ జాయింట్ పెయిన్ పెయిన్ తగ్గిపోయినాక ఫైవ్ ఇయర్స్ అవుతున్నది. ఇప్పుడు ప్రస్తుతానికి మా ఒంటి చెంప నొప్పి, మైగ్రేన్ హెడేక్, ఇది అప్పుడప్పుడు లోయర్ బ్యాక్ పెయిన్ వస్తుంది. అది మాత్రం కొద్దిగా లైట్గా ఉన్నది, ఇది మాత్రం పూర్తి తగ్గిపోయింది. ఒంటి చెంప నొప్పి, my migraine headache తగ్గిపోయి, క్లైమేట్ చేంజ్ అయినా, వర్షాకాలము క్లైమేట్ చల్లగా మంచు తగిలినా, విపరీత తలస్నానం చేసినా భయంకరంగా తలనొప్పి వచ్చేసేది. అప్పుడు నాక్సోడెన్ అనే ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోయేది అనమాట. వారానికి రెండు రోజులు వస్తున్నది. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఆకుపంచర్ విధానం ద్వారా ఒకటో తారీఖు నుండి ఇప్పుడు ఏడు రోజుల వరకు వస్తూనే ఉన్నాను. ఇప్పుడు పూర్తిగా నయం అయిపోయింది, తగ్గిపోయింది.
మాది మాముండూరు సార్. నా పేరు ప్యారి. నాకు నడుము ఈపు మీద ఈపులో నడుము వెనకాల జనపూస జారిపోయింది సార్. ఆ సార్కి చెప్పాను నేను, మేము సూదులతో నయం చేస్తామమ్మా, ఆపరేషన్ చేసుకునే అవసరం లేదన్నారు సారు. ఆ సూదులతో నేను వచ్చి ఇప్పటికి మూడు రోజులు కొంచెం రూపాయలో సగం వరకు తగ్గింది సార్, నాకు బాగుంది. ఇప్పుడు నడుము నొప్పి ఎక్కువగా ఉందని చెప్తే ఆ నడుముకి కాళ్ళకి అదంతా పెట్టారు సారు. పర్వాలేదు, కొంచెం బాగుంది సార్ నాకు.
సార్ సార్ చెప్పలేదు సార్. నా పేరు కరీమున్నీసా. మేము ఉండే తారక నగర్లో కరకంబాడి. ఈ రెండు రోజులు వస్తాను సార్. ఇప్పుడు మోకాళ్ళ నొప్పి ఎక్కువగా ఉంది. పర్వాలేదు, సుమారుగా ఉంది సార్ నాకు వచ్చిన నుంచి.
వి ఎన్జిఓస్ కాలనీ.
ఏం పేరు మీ పేరు?
విమల వీన్స్.
చెప్పండి, మీకు ఎట్లా ఉంది వైద్యం తీసుకున్నాక?
కొంచెం సుమారుగా ఉంది నడుము నొప్పి.
అంతకుముందు ఏం సమస్య, ఇప్పుడు ఎట్లా ఉంది?
కొంచెం పర్వాలే, కాళ్ళు నొప్పి, నడుము నొప్పి.
ఈ వైద్యం తీసుకున్నాక నా పేరు సుశీల, యశోద నగర్లో కాపురం ఉంటాను. ఆ ట్రీట్మెంట్ తీసుకున్నాక బాగుంది. నేను మూడు అంతస్తులు ఎక్కి దిగేసినాను మొన్న ఒక రోజు రాకపోతే. బాగుంది ఇప్పుడు. ఇది ఇంట్లోనే చేసుకున్నాను నేను, బాగానే ఉంది. ఆయనే వచ్చి చేసినాడు రెండు మాటలు, బాగుంది. ఇప్పుడు తొమ్మిది రోజులు వస్తూ ఉన్నాను, బాగుంది అన్నీ. ఓ మూడేండ్లు అవస్థ పడతా ఉన్నాను నేను, పండుకుంటే లేకుండా అట్టా బాగుంది ఇప్పుడు. కాలు చెయ్యి ఇబ్బంది అయింది నాకు, నాకు బాగుంది ఇప్పుడు. ఎట్ట వెళ్ళాలా?
అంబేద్కర్ కాలనీలో ఉంటాం సార్. ఈశ్వరమ్మ, ఎన్ ఈశ్వరమ్మ. చెయ్యి పొడిపిన నేను చెయ్యి లేపేదానికే కాల. దేవస్థాన హాస్పిటల్లో చూపించుకున్నాను, కుదరలా. ఇంజక్షన్లు వేసుకున్నాను, కుదరలా. ఇక్కడికి వచ్చినాక ఐదు రోజులు వచ్చినాను, కొంచెం పర్వాలేదు. చెయ్యి నొప్పి తగ్గింది కొద్దిగా. వెనక్కి తిప్పేదానికి కాలేదు, జ తెడేదానికి కూడా కాలేదు. ఇప్పుడు పర్వాలేదు నాకు.
సార్ నా పేరు విఠలం అక్కులప్ప, ఎక్స్ ఆర్మీ. ప్రస్తుతం నేను ఉండేది కొర్లగుంట. అక్కడి నుంచి నాకు ఒక నడుము నొప్పి మాత్రం ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ఉంది సార్. నడుము నొప్పి బాగా ఉంది, నిద్ర కూడా పట్టేది కాదు. అప్పుడు ఆక్యుపంచర్ చేస్తున్నారని తెలిసింది, ఇక్కడికి వచ్చాను సార్. ఇంజక్షన్లు అవన్నీ వేసుకుంటే అవన్నీ తగ్గుతూ ఉన్నాయి, మళ్ళీ మామూలు అవుతూ ఉంది. కానీ ఆక్యుపంచరీ డాక్టర్ కూడా మంచి డాక్టరు, నరమెరిగి సూదులు వేస్తున్నారు, చాలా మంచి డాక్టరు. నాకు ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ బాగా అయింది సార్ నడుము నొప్పి. కాలు వ్రేళ్ళు కొంచెం మా జుమ్ జుమ్ అని లాగుతూ ఉన్నాయి, ఇప్పుడు అవి కూడా కొంచెం దారికి వచ్చినాయి సార్. నిద్ర పడుతూ ఉంది, ముందు నిద్రే లేదు నాకు, అలాంటిది నిద్ర పడుతుంది. పనుకుంటా ఉంటే నిద్రపోతాను సార్.
సార్ నా పేరు ప్రదీప్ సార్. నాకు ముందు ఎడం చేయి కొద్ది ప్రాబ్లం ఉండింది సార్. ఇప్పుడు పర్వాలేదు సార్. ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను నేను ఇప్పుడు లేపుతాను సార్.
ఏమైంది నీకు ఇంతకుముందు?
నాకు ముందు నాకు పర్వాలేదు సార్, ఇచ్చేసాను సార్.
ఇంతకుముందు చెయ్యి ఎత్తలేకపోయాడుగా, ఇప్పుడు ఈ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు తీసుకున్నావా?
అవును సార్. ఇప్పుడు ఎత్తున్నాను సార్. తొమ్మిది రోజులు తీసుకున్నాను సార్.
నా పేరు ఏ జయశంకర్నాథ్. నేను టీచర్గా పనిచేస్తాను. నాకు ఇది పారాలసిస్ అనేది రెండు వేల పదకొండు డిసెంబర్లో వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో ప్రయత్నాలు చేసి మాదిరిగా ఉన్నాను. ఇది వచ్చినాక కొంచెం బాగానే ఉంది అని నా ఉద్దేశం. ఏదో మన పనులు మనం చేసుకునే దానికి వీలుగా అన్ని ఎక్సర్సైజులు అవి ఇవి చెప్తున్నారు కాబట్టి అన్నీ ఉన్నది. ట్వంటీ థర్టీ పర్సెంట్ బాగా వస్తుంది సార్. ఓకే.
నా పేరు గండికోట ఈశ్వరయ్య. నా వయసు డెబ్బై మూడు. నేను సుందరయ్య నగర్ ఫస్ట్ క్లాస్లో ఉన్నాను. మన కా సిపిఎం పార్టీ ఆఫీస్ కాడ క్యాంపు అని డాక్టర్ ఎంఎస్ బాలాజీ ఆధ్వర్యంలో ఆకుపంచర్ వైద్యం అందిస్తారని బోర్డు పెట్టిన వల్ల చదివి నేను దీనివల్ల ఏంది అనేది కనుక్కుందామని వచ్చాను. ఈ రోజుకి ఐదు రోజులుగా వస్తా ఉన్నాను. నాకు మోకాళ్ళ నొప్పి వల్ల ముఖ్యంగా వచ్చాను. ఆ మోకాళ్ళకు చేతులకి తలలో రెండు రెండు లెక్కన ఒక ఆరు ఏడు ఎనిమిది సూదులు పెడతా ఉన్నారు. ఆ సూదుల వల్ల ప్రయోజనం ఏమిటంటే బాడీలో ఆ నరాలు అనేది కొద్దిగా అటు ఇటు షేక్ అయ్యేదాని వల్ల ఆ నొప్పులు అనేది కాస్త తగ్గేటట్టుగా నాకు అనిపిస్తుంది. అందువల్ల కంటిన్యూగా చేస్తున్నాను ఈ ఈ వృత్తిని, ఈ వైద్యాన్ని. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఆకుపంచర్ వల్ల ఎంతో ప్రయోజనం ఉండాలని నాకు నమ్మకం.
మా ఊరు తారకం నగరు. నా పేరు మంజుల. ఇక్కడ సార్ పేరు నాకు తెలియదే. కాలేజ్ సార్ దగ్గర నేను ట్రీట్మెంట్ చేసుకున్నాను. చికెన్ గున్యా ప్రాబ్లం నాకు ఉన్నింది. ఇప్పుడు తర్వాత బాగానే ఉంది. నేను ఆయన మూడు రోజులుగా నుంచి తీసుకుంటున్నాను, బాగుంది. కీళ్ళంతా నొప్పులుగా ఉండేది, ఇప్పుడు బాగా ఫ్రీగా ఉన్నది. అదే కీళ్ళన్నీ పట్టేస్తున్నాయి కదా, కూర్చొని లేసేదానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది. మూడు రోజులుగా నేను మూడు రోజులే ట్రీట్మెంట్ తీసుకున్నా.
నా పేరు పద్మజ. నేను టీచర్గా పనిచేస్తున్నాను. నాకు మూడు సంవత్సరాల క్రితం ఈ వేలు పని స్ట్రక్ అయిపోయింది. వంచేదానికి కూడా కాలేదు, అసలు బటన్ సెల్ఫ్ స్టార్ట్ చేసేదానికి కూడా నా వల్ల కాలేదు. ఇంట్లో తలుపు గడి పెడితే గడి తీసేదానికి కూడా ఈ వేలు సహకరించేది కాదు. ఆ సందర్భంలో ఒకసారి నాకు బాలాజీ డాక్టర్ గారు ఆఫీస్లో నేను చూడటం జరిగింది. సార్ నాకు పరిస్థితి ఇట్లా ఉంది అని చెబితే, సార్ నేను ట్రై చేసి చూస్తాను మా, కొద్ది రోజులు ట్రీట్మెంట్ ఇస్తాను అనేసి చెప్పి నాకు వరుసగా ఆ సూదులు వైద్యము, ఆకుపంచర్ వైద్యము, అలాగే ఫిజియోథెరపీ అంతా చేశారు. కొద్ది రోజులకి ఈ వేలు మూమెంట్ అనేది రావడం జరిగింది. అప్పటి నుంచి నేను రెగ్యులర్గా ఈ ఆకుపంచర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. కొద్ది ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం తర్వాత, అంటే రెగ్యులర్గా తీసుకోలేదు, నెలకు ఒక రెండు మూడు రోజులు తీసుకుంటూ ఉండేదాన్ని. అనుకోకుండానే నాకు అంతకుముందు తుమ్ములు వరుసగా వచ్చి ఉండేవి. ఒకసారి స్టార్ట్ అయితే పది పదిహేను తుమ్ములు ఉదయం పూట ఖచ్చితంగా వచ్చేది. కానీ నేను గమనించేది కూడా మానేశాను. ఈ మధ్య అసలు తుమ్ములు రావడం లేదే అనేసి గమనించి ఇంట్లో కుటుంబ సభ్యులు గమనించి చెప్పడం వల్ల అవును కదా నాకు తుమ్ములు రావడం లేదు అనేసి అనుకున్నాను. అంటే ఈ ట్రీట్మెంట్ వల్ల మనకు నాకున్న అలర్జీ కూడా తగ్గింది అనేసి తెలియజేస్తున్నాను. ఈ ఇది ఇప్పుడుండే అలోపతి వాటి వలన మనకి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ప్రమాదం ఉంది. కానీ దీనిలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి జబ్బులు నయమవడం అనేది చాలా బాగుంది. కాబట్టి నేను ఈ ట్రీట్మెంట్ వల్ల చాలా ఉపయోగం జరిగింది అనేసి నేను భావిస్తున్నాను. Thank you.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉచిత వైద్య శిబిరాలని, ఆక్యుపంచర్ ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించాం. ఈసారి మేము నిర్వహించినటువంటి ఈ ఆక్యుపంచర్ వైద్య శిబిరం ఒక ప్రత్యేకతతో కూడుకుంది. ఇప్పటివరకు మేము నిర్వహించిన శిబిరాలన్నీ కూడా వ్యక్తిగతంగా నిర్వహించాం. ఈసారి వేమన విజ్ఞాన కేంద్రం వారి ఆధ్వర్యంలో, వారి నిర్వహణలో ఈ క్యాంపుని నిర్వహించాం. ఈ క్యాంపులో అనేక మంది పేషెంట్స్, సుమారు నూట అరవై ఐదు మంది పేషెంట్లని ట్రీట్ చేయడం జరిగింది. ఈ విధంగా సంస్థతో అనుబంధం చేసుకొని ఒక సంస్థ ద్వారా, కొన్ని సంస్థల ద్వారా మనం ఇటువంటి కార్యక్రమాలని ప్రజల దగ్గర తీసుకుపోతే ఎక్కువ ఫలితాలు ఉంటుందని ఆశిస్తున్నాను. చాలా ప్రాచీన వైద్యం. ఈ వైద్యం చైనా దేశంలో అభివృద్ధి చెంది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో అనేక రకాలైనటువంటి దీర్ఘకాల సమస్యలకి కొంత పరిష్కారం దొరుకుతుంది. ఆక్యుపంచర్ వైద్యం ద్వారా నొప్పులకి, ముఖ్యంగా కీళ్ళ నొప్పులు దగ్గర నుంచి తలనొప్పి, మెడ నొప్పులు, ఇలాంటి అనేక రకాలైనటువంటి నొప్పులను తగ్గించడానికి ఆక్యుపంచర్ వైద్యం బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే నరాలకు సంబంధించినటువంటి సమస్యలు, పక్షవాతము, ట్రైజెమినల్ న్యూరాలజియా, ఇటువంటి అనేక నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు కూడా ఆక్యుపంచర్ వైద్యం కొంత పరిష్కారం చూపెడుతుంది. అలాగే నిద్ర లేకపోవడం, ఈ రోజుల్లో చాలామంది నిద్ర లేని సమస్యతో బాధపడుతూ నిద్రకి మాత్రలు వేసుకోవడం, ట్యాబ్లెట్లకు అలవాటు అయిపోతున్నారు. నిద్ర రాలేదని మొబైల్ చూస్తూ, టీవీలు చూస్తూ రాత్రి ఎక్కువ సమయాన్ని నిద్ర లేక నిద్రలేని సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఆక్యుపంచర్ వైద్యంతో అనేక మంది ఈ నిద్రలేని సమస్య నుంచి పరిష్కారాన్ని పొందుతున్నారు. అయితే ఆక్యుపంచర్ వైద్యానికి కూడా పరిమితులు లేకపోలేదు. ఆక్యుపంచర్ వైద్యంలో పరిమితులు ఉన్నాయి, అలాగే అనేక సమస్యలకి పరిష్కారం కూడా ఉంది. కొన్ని దేశాల్లో, అభివృద్ధి చెందినటువంటి కొన్ని దేశాల్లో ఆక్యుపంచర్ వైద్యాన్ని ప్రాథమిక చికిత్సలో కూడా వాడుతున్నారు. ఏవైనా ప్రమాదాలు జరిగినప్పుడు ఒక వ్యక్తి సడన్గా స్పృహ కోల్పోవడం కానీ, ఒక వ్యక్తి అకస్మాత్తుగా కింద పడిపోవడం కానీ, ఏదైనా గాయాలకు గురైనప్పుడు కానీ ఆక్యుపంచర్ వైద్యాన్ని ప్రాథమిక చికిత్సగా కూడా వాడుతున్నారు. అలా ఆక్యుపంచర్ వైద్యం ద్వారా శరీరంలోని ముఖ్యమైనటువంటి అవయవాల పనితీరుని క్రమబద్ధం చేయడం ద్వారా అనేక సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఈ వైద్యం మీద శాస్త్రీయమైనటువంటి పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ శాస్త్రీయమైన పరిశోధనలు మనకు చాలా భవిష్యత్తులో మనకు చాలా ఆశాజనకంగా కనిపిస్తుంది. ఈ వైద్యం అనేక రకాలైనటువంటి అడిక్షన్స్ని తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. స్మోక్ చేయడం, ఆల్కహాలు, ఇతర డ్రగ్స్కి అడిక్ట్ కావడం, ఈ అడిక్షన్స్ నుంచి కూడా డీ అడిక్షన్ చేయడానికి కూడా ఆక్యుపంచర్ వైద్యం ఉపయోగపడుతుంది. ఆస్తమా, అలర్జీసు, సైనసైటిసు ఇలాంటి అలర్జీస్ని తగ్గించడానికి, మైల్డ్గా ఉన్నటువంటి, అంటే తక్కువ మొదటి స్థాయిలో ఉండేటటువంటి యాంగ్జైటీ, న్యూరోసిస్, డిప్రెషను ఇవి తగ్గడానికి కూడా ఆక్యుపంచర్ ఉపయోగపడుతుంది. ఆక్యుపంచర్ వైద్యాన్ని ఇతర వైద్య విధాన విధానాలతో కూడా కలిపి చేసుకోవచ్చు. అంటే ఇతర వైద్య విధానాలతో అనుసంధానం చేసుకొని ఆక్యుపంచర్ని వాడుకుంటే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. ఒక్కోసారి మా అనుభవంలో చూస్తూ ఉంటాం. గత నలభై మూడు సంవత్సరాలుగా నేను ఆక్యుపంక్చర్ వైద్యం చేస్తున్నాను, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి. ఒక్కోసారి మనం ఊహించినన్ని ఫలితాలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి రోగి చెప్పనటువంటి బాధలు కూడా ఒక వారం పది రోజులు ఆక్యుపంక్చర్ వైద్యం చేసుకున్నాక వాళ్ళు మాకు ఫలాని సమస్యలు తగ్గాయి అని చెప్తూ ఉంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. ఆ విధంగా ఆక్యుపంక్చర్ వైద్యం ద్వారా అనేక ఫలితాలు ఉన్నాయి. దాన్ని మనం సక్రమైన పద్ధతిలో వాడుకోవడం, రోగుల్ని ఎడ్యుకేట్ చేయడం, అనవసరంగా నొప్పి మాత్రలు, అనవసరమైనటువంటి ఆపరేషన్లు ఇలాంటి వాటిని తగ్గించడానికి ఈ వైద్యం సహకరిస్తుందని, దాన్ని మనం సరైన పద్ధతిలో అభివృద్ధి చేసుకొని సరైన పద్ధతిలో ప్రజల దగ్గర తీసుకోవాలని ఆశిస్తున్నాను.